వీరి పేరు సునీల్ కుమార్, భార్య పేరు ఎస్తేరమ్మ. వీరు డీజీపేట ప్రకాశం జిల్లా నుండి ఇక్కడ కడప తైలాభిషేకానికి వచ్చారు. వీరికి వివాహం జరిగి తొమ్మిది సంవత్సరాలు అయింది. అయినా సంతానం లేదు. ఎన్నో హాస్పిటల్స్కి తిరిగారు, చాలా డబ్బులు ఖర్చు చేశారు, అయినా కూడా ఫలితం లేదు. తన గర్భఫలం పొందుకోలేదు. అప్పుడు వారికి తెలిసిన ఆమె ఒక ఆమె ఇక్కడ తైలాభిషేకం నుంచి దైవజనులు ప్రార్థన చేసి ఇచ్చిన ఫలం తీసుకెళ్ళి వారికి ఇచ్చింది. ఇచ్చి ఇలా దైవజనులు ప్రార్థన చేస్తే దేవుడు గర్భఫలాలను ఇస్తున్నారు, మీరు కూడా తైలాభిషేకానికి వెళ్ళండి అని తను చెప్పినప్పుడు వారు ఇక్కడికి రావడం జరిగింది. వారు కొన్ని నెలలు కడప వచ్చారు. అలానే కొన్ని నెలలు ఒంగోలులో జరుగుతున్న తైలాభిషేక ఆరాధనకు మొత్తం అయితే ఏడు నెలలు వారు తైలాభిషేకానికి రాగా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. తన గర్భాన్ని తెరిచారు. వివాహం జరిగిన తొమ్మిది సంవత్సరాలకి తైలాభిషేకంలో పాల్గొని దైవ దైవజనంతో ప్రార్థన చేయించుకోవడాన్ని బట్టి దేవుడు వారికి కుమారుని ఇచ్చారు. ఇప్పుడు బాబు ఐదవ నెల వయసులో ఉన్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.